హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. మటన్ మసాలా ప్యాకెట్ చూపిస్తుంది, ఏంటబ్బా అనుకుంటున్నారా? మటన్ కర్రీ లాగా కుదిరింది శనగబేళ్ళ కర్రీ. ఈ శనగబేళ్ళ కర్రీ చాలా బాగుంటుంది, అప్పుడప్పుడు చేసుకోండి. నైట్ టైం నానబెట్టేసాను శనగబ్యాళ్ళు. మార్నింగ్ మామూలు కూరగాయలు చేసుకుంటాం కదా మనము, ఆలుగడ్డ వంకాయ కర్రీ అలాగే సేమ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, ఆనియన్ వేసి, తర్వాత ఉప్పు కారం పసుపు మటన్ మసాలా కర్రీ లో వేస్తాం కదా, మసాలా వేసాను. చాలా బాగుంది, నిజంగా చెప్తున్నాను, సూపర్ సూపర్ ఉందన్నమాట టేస్ట్ అయితే. చపాతీలేకి చాలా బాగుంటుంది, జొన్న రొట్టెలేకైనా ఇంకా సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మర్చిపోకుండా రాత్రే శనగబ్యాళ్ళు నానబెట్టేసి పొద్దున్న ఇలాగ తాలింపు వేసుకోవాలన్నమాట. ఆనియన్ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మరీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, కొంచెం పచ్చి పచ్చిగానే ఉండాలి, అప్పుడే బాగుంటుంది అనమాట. ఎక్కువ ఫ్రై చేసేసినారంటే అస్సలు బాగోదు. అందుకని ఇంకా కొంచెం అలాగా నూనెలో కొద్దిగా మగ్గించి ఉప్పు పసుపు పచ్చిమిర్చి కొంచెం కరివేపాకు శనగబ్యాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్టు మటన్ మసాలా వేస్తాం కొంచెము, చాలా బాగుందన్నమాట. ఇదిగోండి రొట్టె రెడీ అయిపోయింది, ఇంకా కర్రీ రెడీ అయిపోయింది. ఈరోజు మార్నింగ్ టిఫను శనగబేళ్ళ కర్రీ అండ్ రొట్టి, చాలా బాగుంది. ఇది నైట్ డిన్నర్లో కూడా చేసుకోండి, అప్పుడప్పుడు బాగుంటుంది. ఎప్పుడన్నా డిన్నరు తొందరగా కంప్లీట్ చేశారు, ఫినిష్ అయిపోతే 6 కంటే ఇంకా కొంచెం 5:30 ఆ టైంలో బాగుంటుంది చూడండి, హెల్తీగా ఉంటారు. ఓకే, ఇదిగోండి చికెన్ అయితే ఈరోజు ఎంత బాగా కుదిరిందంటే నిజంగా చెప్తున్నాను, స్పైసీగా చాలా బాగుంది. బిర్యానీ చేస్తున్నాను అనమాట. గ్రేవీ అయితే చాలా బాగుంది. చాలా వీడియోస్లో ఉన్నాయిలేండి బిర్యానీవి, అందుకే ఈరోజు అయితే ఇంకా నేను బిర్యానీ వీడియో అయితే షూట్ చేయలేదు, ఊరికే కొంచెమే తీసానమాట ఫైనల్గా. ఈరోజు బిర్యానీ చేసేసాము. మార్నింగ్ రొట్టె శనగపేళ్ళ కర్రీ అండ్ లంచ్లో బిర్యానీ.
కొంచెం కలర్లు వేస్తే ఇంకా చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుంది అన్నమాట బిర్యానీ. కొద్దిగా వెయ్యాలి, కొంచెం ఎక్కువ వేయకూడదు, కొద్దిగా. నిమ్మరసం వేస్తాం కదా, ఆ నిమ్మరసంలోనే కొంచెం కలపాలన్నమాట. Orange, red colour. Chicken biryani అయితే టేస్ట్ సూపర్ సే సూపర్ ఉంది. సండే వచ్చిందంటే ఇంకా ఇంట్లో ఏదో ఒకటి స్పెషల్గా చేయాలి కదా. పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు, అందరు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి సండే స్పెషల్ చేసుకొని మంచిగా ఏదన్నా టీవీలో సినిమా వస్తే సినిమా చూసుకుంటూ బిర్యానీ తినేసాము. ఇంకా మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ చేసుకున్నాము. ఇంకా స్నాక్స్ అయితే బొరుగులు మిక్చర్ కలిపేసి పిల్లలకి ఇచ్చేసాను. బొరుగులు మిక్చరే ఇంకా కొంచెం తాలింపు వేసి. ఇదిగోండి, ఆరెంజ్ కొద్దిగా రెడ్ కలర్ కొంచెం కలిపాను చూడండి. పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి స్కూళ్ళు ఉండవు వీళ్ళకి, ఇంకా ఏదో ఒకటి స్పెషల్గా చేస్తూనే ఉండాలి ఇంట్లోన. ఇంకా సండే వచ్చిందంటే ఇంకా ఎక్కువ ఏదో ఒకటి ఇంట్లో కంపల్సరీగా స్నాక్స్ కూడా చేయాలంటారు. ఎందుకంటే వాళ్ళకి ఇంకా ఏముండదు కాబట్టి, ఖాళీగా ఉంటారు కాబట్టి ఇంట్లోనే చదువుకుంటారు కొంచెము. ఇంకా ఎక్కువ అమ్మ ఏమన్నా చెయ్యమ్మా, అమ్మ ఏమన్నా చెయ్యమ్మా అంటుంటారు. ఎలాగా చెప్తారంటే, అమ్మ నీ చేతిలో ఏదో జాదు ఉందమ్మా, నువ్వు ఏం చేసినా అద్భుతం అమ్మా అని చెప్తారు. అలాగా చెప్తుంటారు పిల్లలు. సరే, బిర్యానీ ఎంత బాగా కనిపిస్తుంది చూడండి, పొడి పొడిగా కలర్ఫుల్గా చాలా బాగా కుదిరింది. ఈరోజు మీ ఇంట్లో ఏంటి స్పెషల్ చేసినారు? ఎండలు ఇంకా ఇప్పటి నుంచి మొదలైపోయినాయి. ఇప్పటి నుంచి ఇంకా కొంచెం స్పైసీ ఫుడ్ తగ్గించి కొద్దిగా హెల్దీ ఫుడ్ చేసుకోవాలి ఇంట్లోన. అంటే లైక్ రాగి జావా పిల్లలకి మార్నింగ్ ఈవినింగ్ ఇవ్వాలి. తర్వాత రాగి ముద్ద, తర్వాత వచ్చేసి ఇంకా అంటే తగ్గించి కొంచెం స్పైసీ, కారం, మసాలాలు తగ్గించి ఎక్కువ మజ్జిగ, పెరుగన్నం అలాంటివి తింటుండాలి. మజ్జిగ తాగుతూ ఉండాలి అప్పుడప్పుడు ఒక్కొక్క గ్లాసు నిమ్మరసము. బయటికి వెళ్ళినప్పుడు ఏదన్నా పని మీద మర్చిపోకుండా ఇంట్లో నుంచి వాటర్ బాటిల్ అంటే తీసుకోపోండి. మా ఇంటి దగ్గర బోర్ వేసేకి వచ్చింది. అది లారీలు రెండు వచ్చినాయి. వీళ్ళది మన ప్రాంతం కాదు, ఎక్కడి నుండో వచ్చి బోర్ వేసినారు. అంటే కొద్దిగా తమిళ్ లాగా మాట్లాడుతున్నారు, మరి కన్నడనో తెలీదు. వాళ్ళే వంట చేసుకున్నారు. ఎంత కష్టమో, ఎక్కడెక్కడ నుండో పనుల కోసము పొట్ట పట్టుకొని చేతితో ఎట్లా వస్తారు చూడండి అనిపించింది నాకైతే. ఏమో వీళ్ళ కష్టాలు. రాత్రి వంట చేసినారు, అది అయిపోయింది అనమాట బోర్ వేయడము. ఇంట్లో ఫ్యామిలీని పోషించడం, భార్య పిల్లలు, అమ్మ నాన్నల్ని చూసుకోవడానికి చాలామంది ఇల్లు వదిలేసి ఊర్లు, ఇంకా ఊర్లు రాష్ట్రాలు వదిలేసి ఎక్కడ పనులుంటే అక్కడికి వెళ్ళి పనులు చేస్తూ ఉంటారు. ఇంకంతే, ఫ్యామిలీని పోషించాలి అంటే తప్పదు. పనుల కోసం ఎక్కడెక్కడో చాలా కష్టం అనిపిస్తుంది. ఇంకా ఆర్మీ వాళ్ళు కూడా అంతే, దేశం కోసము సరిహద్దుల్లో కాపలా కాస్తుంటారు. పగులనక, రాత్రి అనక, వర్షం అనక, ఎండ అనక, చలి అనక, వాళ్ళది కూడా భలే కష్టము. నాకు అనిపిస్తుంది అసలు వాళ్ళ డబ్బులు ఎంత వాల్యూ, ఎంత ఒక్కొక్క రూపాయి కోటి రూపాయలతో సమానము. చాలా జాగ్రత్తగా వాడాలి అనిపిస్తుంది. ఎక్కువ మందికి ఆ డబ్బు వాల్యూ తెలీదు. ఏదో ఫ్రీగా అక్కడ వెళ్ళి చెట్లకు కాసింటే తెంపుకొచ్చుకుంటారేమో అని అనుకుంటారు. వేస్ట్ ఖర్చులు కూడా చేస్తూ ఉంటారు. ఇలాగ పనులకు వెళ్ళి సంపాదిస్తే అర్థమవుతుంది డబ్బు అంటే ఏమిటి, ఎలా వస్తాయి, ఖర్చు పెట్టాలి అంటే అప్పుడు ఆలోచించి ఖర్చు పెడతారు.
సరే, ఇంకా ఏమి అంటే బోర్ వేయించుకోవాలి అనుకునే వాళ్ళకి అడుగు వచ్చేసి 120 రూపాయలంట. అలాగా ఎన్ని అడుగులు లోతుకు పోతే అన్ని డబ్బులు. మినిమం 200 అడుగులన్నా వేయించుకోవాలి అంట. 1,00,000 రూపాయలు ఖర్చు వస్తుంది అని చెప్పినారు. బోర్లు వేయించుకునే వాళ్ళకి ఇది ఈ కొద్దిగా ఇన్ఫర్మేషను తెలుస్తుంది అని చెప్పి చెప్తున్నాను. మొత్తం ఆల్ ఇంకా 1,00,000 రూపాయలు బోరు ఇంకా ఈ ఖర్చు అంతా వచ్చేస్తుంది అంట అందులోనే. ఇంకా ఏమంటే ఇప్పుడు నాకు అర్థమవుతున్నది ఏమి అంటే ఇల్లు కట్టుకునే వాళ్ళు వర్షం నీళ్ళ కోసము ఇంకుడు గుంత చేసుకుంటే చాలా మంచిది. అదైతే ఇంకా మన నీళ్ళు వేస్ట్ కాకుండా బోరుకి యూజ్ అవుతాయంట. ఫిల్టర్ అయ్యి తర్వాత వచ్చేసి ఫ్యూచర్లో పనికొస్తుంది ఇంకుడు గుంత ఉంటే అని చెప్పి ఇప్పుడు ఈ మధ్య వీడియోలు చూస్తుంటే అర్థమవుతుంది. నిజంగా నీళ్ళని ఇలాగా వేస్ట్ చేయకుండా ఇంకుడు గుంతలు చేయించుకుంటే ఇల్లు కట్టుకునేటప్పుడే చాలా యూజ్ అవుతుంది అన్నమాట. కొత్తగా ఎవరన్నా ఇల్లు కట్టుకుంటే దానికి పెద్ద ఖర్చు ఏం కాదంట, 30,000 అవుతాయి. ఇంకుడు గుంత కట్టించుకోండి కంపల్సరీగా. మీరు బోర్ వేసుకుంటే అవి చాలా మంచిగా నీళ్ళు వస్తాయి బోరుకి అని చెప్పి చెప్తున్నారు. నాకు తెలీదు ఫస్ట్ ఇల్లు కట్టేటప్పుడు ఇలాగా ఇంకుడు గుంత అనేది ఒకటి చేసుకొని బోర్ వేయించుకొని ఇల్లు కట్టుకుంటే బాగుంటుండే అని. అప్పుడు ఏదో హడావుడిగా హడావుడిగా ఇల్లు కావాలి ఇల్లు కావాలి సొంతం ఇంట్లో ఉండాలి అని చెప్పేసి కట్టేసామన్నమాట. ఒక్క సెంటున్నర ఇల్లు ఉంటే కూడా చాలంట. ఇంకుడు గుంత కొద్దిగా మనం బయట ఎలాగో కాంపౌండ్ వదులుతాం కదా, అక్కడ పెట్టుకున్నా చాలు. ఎక్కువ లోతు పోకపోయినా ఒక 8 నుండి 10 అడుగులు లోపలికి, బయటకు వచ్చేసి 5 వెడల్పు పెట్టుకుంటే చాలంట. చూడండి, ఇంత ఐడియా కూడా లేకపోయింది నాకు ఇల్లు కట్టేటప్పుడు. లేకుంటే ఖచ్చితంగా ఇంకుడు గుంత పెట్టేసి అందులో నీళ్ళు వదిలేసేవాళ్ళం. వర్షం నీళ్ళు ఎక్కువైనటివి బయటికి అవుట్ అవుతుండే నీళ్ళన్నీ. ఇంకా ఎవరన్నా ఇప్పుడు కొత్తగా ఇల్లులు కట్టుకునే వాళ్ళు కంపల్సరీగా అది ప్లాన్ చేసుకోండి ఇంకుడు గుంత.